నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News. హైదరాబాద్లో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్లి తమ కుమారుడు రాజారెడ్డి వివాహానికి రావాలని చంద్రబాబును ఆహ్వానించిన వైయస్ షర్మిల. అనంతరం షర్మిల మాట్లాడుతూ చంద్రబాబుతో కలిస్తే తప్పేంటని, కేవలం రాజకీయం అనేది మా ప్రొఫెషన్ అని, రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒకరినొకరు తిట్టుకుంటామని, రాజకీయం అనేది ప్రజలకు సేవ చేయడానికే ఉన్నామని, చంద్రబాబుతో పాటు కేటీఆర్, కవిత, హరీష్ రావులకు కూడా క్రిస్మస్ కేక్ పంపించానని తెలిపారు. వైయస్ షర్మిల చంద్రబాబును కలవడంపై రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది.
Can see all in due time.
ma'am, ఈరోజు చంద్రబాబు Naidu గారిని కలవడాన్ని ఏ విధంగా చూడవచ్చు?
కిందికి కొంచెం.
చంద్రబాబు గారిని చూడడాన్ని ఏ విధంగా చూ కలవడం ఏ విధంగా చూడొచ్చు అంటే, మామూలుగానే ఒక ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంట్ లో అందరం చూస్తే బాగుంటది. నేను లోకేష్ గారికి, లోకేష్ గారు ఒక ట్వీట్ నాకు రిప్లై చేశారు. ఆ సందర్భాన్ని కూడా రాజకీయంగా చూడకండి. చంద్రబాబు గారికి ఒక క్రిస్మస్ కేక్ మాత్రమే పంపడం జరిగింది. ఒక కేకే కదండి, ఆ కేకు క్రిస్మస్ కేక్ ఒక నిమిషం, లేదు లేదు పంపాం ఆ కే ఒక్క నిమిషం, let me finish let me finish.
అంటే మేడం మేడం ఇప్పుడు మేడం ఈ చర్చ అంటే ఏంటంటే కిందికి
ఆ కేకు కూడా మేము ఒక చంద్రబాబు గారికే పంపలేదు, ఇక్కడ కేటీఆర్ గారికి, కవిత గారికి, హరీష్ రావు గారికి, ఇట్లాంటి వాళ్ళకు కూడా పంపడం జరిగింది. యాక్చువల్లీ the background is, రాజకీయాలు అన్నవి జీవితాలు కాదు, రాజకీయం అన్నది మా ప్రొఫెషన్. మేము ప్రజల కోసం చేస్తున్న ఒక ఒక సర్వీస్. ఆ క్రమంలో మేమందరము ఒకరిని ఒకరు మాటలు అనుకుంటుంటాం. మేము రాజకీయ ప్రత్యర్థులం కాబట్టి అనుకోవాల్సి వస్తుంది, అనాల్సి వస్తుంది. అలాంటి ఒక పండగ వస్తేనో ఏదైనా పెళ్ళి వస్తేనో వాళ్ళకు ఒక కేక్ పంపిస్తే ఆన్ అ ఫ్రెండ్లీ నోట్, పర్సనల్ గా బిటర్నెస్ ఉండకూడదు, అందరం ఫ్రెండ్లీగా ప్రజల కోసం పని చేయాలి అన్నది కాన్సెప్ట్. ఇప్పుడు కూడా చంద్రబాబు గారిని పెళ్లికి మాత్రమే పిలవడానికి వచ్చాము, ఇది పొలిటికల్ కానే కాదు.
ఇదన్నా భయ్యా కొంచెం అటెండ్.
చంద్రబాబు గారు ఒక తెలుగుదేశం పార్టీకి నాయకుడు, నేను కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తను. మాకు రాజకీయంగా ఏ లావాదేవీలు ఉండదు, ఉండకూడదు, ఉండబోవు కూడా. రాజశేఖర రెడ్డి గారు కూడా తన పెళ్లి తన పిల్లల తన సొంత పిల్లల పెళ్లిళ్ళకు కూడా చంద్రబాబు గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. చంద్రబాబు గారు కూడా రావటం జరిగింది, మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. ఇదేమి వింత కాదు, విచిత్రం కాదు. సో దీన్ని ఒక ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంట్ లో చూస్తే అందరికీ.
మేడం, ఇక తెలంగాణ రాజకీయాల్లో షర్మిల పాత్ర ఉండబోదా?
కాదు మేడం, గతంలో
కాంగ్రెస్ పార్టీలో మనల్ని మనం పెట్టుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యతలు అప్పగించినా ఆ బాధ్యతలు నేను నమ్మకంగా చేస్తానని ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్పాను.
మేడం ఫ్రెండ్లీ రాజకీయాలు మేడం మీరు ఫ్రెండ్లీ రాజకీయాలు కోరుతున్నారు.
ఒక
ఇప్పుడు అంతా ఫ్రెండ్లీ రాజకీయం ఉందా మేడం? ఒకవైపు మీ సోదరుడితో చంద్రబాబు నాయుడికి వైరం ఉంది, మీరేమో రాజకీయాలు అలా ఉండకూడదు అంటున్నారు.
ఎలా ఉన్నాయి పరిస్థితులు అని చూస్తే
ఎట్లా madam?
I'm not condoning anything. ఇలా ఉన్నాయి రాజకీయాలు అని నేను మీకు చెప్పనవసరం లేదు, మీ అందరు కూడా చూస్తున్నారు. కానీ ఫ్రెండ్లీగా ఉండాలి. మనం అందరము కూడా ప్రజల కోసం ఉన్నాం. ఏ వేదిక అన్నది ప్రజలకు తెలుసు. ఏ ప్లాట్ఫామ్ ని మనం ఎంచుకున్నా, ఏ పార్టీని మనం ఎంచుకున్నా ఉన్నది మాత్రం ప్రజల కోసం. సో ప్రజల కోసం నమ్మకంగా పనిచేద్దాం. పార్టీలు ఉన్నది, లీడర్లు ఉన్నది ప్రజల కోసం, స్వార్థం కోసం కాదు అన్నది నా అభిప్రాయం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.